దేశవ్యాప్తంగా ఎన్నికల సమరం మొదలైంది. ఇందులో భాగంగానే ఏపీలో అసెంబ్లీతో పాటు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. మే పదమూడున జరగనున్న ఈ ఎన్నికల కోసం అన్ని పార్టీలు ప్రచారాన్ని మొదలుపెట్టాయి. అధికార వైసీపీ కూడా మార్చి ఇరవై ఏడు నుంచి మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తోంది. ఈ పర్యటనలో పార్టీ క్యాడర్ ఉత్తేజపరిచి కార్యకర్తలను ఎక్కువ శాతం పార్టీలోకి అలాగే ఎన్నికల సమరంలోకి తీసుకువచ్చేందుకు వైఎస్ జగన్ రంగం సిద్ధం చేశారు. ఇదిలా ఉండగా సీఎం జగన్ సతీమణి వైఎస్ భారతి ప్రత్యేక ప్రణాళికను రూపొందించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. సీఎం జగన్ తో పాటు కడప ఎంపీ అవినాష్ రెడ్డి కోసం పులివెందులలో ఇరవై ఒక్క రోజుల పాటు వైసీపీ కోసం ప్రచారం చేయనున్నట్లు సమాచారం. భారతిరెడ్డి ఎలక్షన్ క్యాంపెయిన్ కి సంబంధించి త్వరలోనే అధికారికంగా వెల్లడిస్తారని తెలుస్తోంది. వైఎస్ భారతి గతంలో సీఎం జగన్ తో పాటు ఆయన తల్లి వైఎస్ విజయమ్మ, సోదరి షర్మిల కలిసి ప్రచారం చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, భారతి ఇద్దరూ పార్టీ కోసం ప్రచారానికి రంగం సిద్ధం చేశారు. ఈ క్రమంలో పులివెందులలో ప్రచారానికి వైఎస్ భారతి రూపొందించిన ప్రణాళిక త్వరలో బహిర్గతం కానుంది. వైఎస్ భారతి రెండు వేల పంతొమ్మిదిలో పులివెందులలో ప్రచారం చేసే సమయంలో వైసీపీ తీసుకువచ్చిన అమ్మఒడి పథకం ప్రతి ఒక్కరికి అందజేస్తామని ప్రకటించడం గమనార్హం. అప్పట్లో అది సంచలన వార్తగా నమోదైంది. జగన్మోహన్ రెడ్డి మాత్రం స్కూలుకు పిల్లలను పంపించే ప్రతి తల్లికి అమ్మఒడి పథకం అమలు చేస్తానని ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి ప్రకటనకు వైఎస్ భారతి ప్రకటనకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని అప్పట్లో కొన్ని మీడియాలు వైరల్ చేశాయి. వైఎస్ భారతి ప్రతి పిల్లవాడికి అని సంబోధించినట్లు సమాచారం. మళ్లీ ఇప్పుడు భారతిరెడ్డి ఎన్నికల ప్రచారానికి వెళుతున్నారు అంటే ఎటువంటి వ్యాఖ్యలు చేస్తారా అనే ఆసక్తి సర్వత్రా నెలకొంది. టీడీపీ కూడా ప్రస్తుతం అమ్మఒడి పథకం అందిస్తున్న వైసీపీ కౌంటర్ ఇచ్చేందుకు స్కూలుకు వెళ్లే ప్రతి పిల్లవాడికి అమ్మఒడి పథకం అమలు చేస్తామని, ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ అమ్మఒడి ఇస్తామని ప్రకటించింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇంటికి ఒకరికి మాత్రమే అమ్మఒడి వచ్చేది అని ప్రచారం చేయటం మొదలుపెట్టారు. దీన్ని వైసీపీ నేతలు ఎలా తిప్పికొడతారో చూడాలి. వైసీపీ తరపున జగన్ కు తోడుగా భారతి ప్రచారానికి దిగడం వెనుక మరొక కారణం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి కూడా ఎన్నికల రంగంలో అడుగుపెట్టారు. తమ పార్టీని గెలిపించుకునేందుకు ప్రతి ఊరు తిరుగుతూ సత్యం నిలబడాలని ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా టీడీపీ గ్యారంటీ పేరుతో ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చే పథకాలు తీసుకువచ్చినట్లు ప్రచారం చేస్తున్నారు భువనేశ్వరి. అటు అధికార నేత సతీమణి, మరోవైపు ప్రతిపక్ష నేత భార్య చేస్తున్న ప్రచారంలో ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయో తెలియాల్సి ఉంది. వైఎస్ జగన్ సతీమణి భారతీరెడ్డి మాదిరిగానే చంద్రబాబు భార్య భువనేశ్వరి కూడా ఎన్నికల కథన రంగంలో అడుగుపెట్టిందని కొందరు వ్యాఖ్యలు చేస్తుంటే ఎవరు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతారో అని అందరూ చర్చించుకుంటున్నారు.